వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నక్షత్ర ఫోన్ చేస్తుంది గగన్కి, హాయ్ బావా అని చెప్పి. ఏయ్ బావా ఏంటి బావా అని చెప్పి గగన్ అంటాడు. అప్పుడు నక్షత్ర అంటుంది, అంటే రిలేషన్ చూసుకుంటే అలాగే పిలవాలి కదా అని చెప్పి అంటూ ఉంటే, సరే ఎందుకు ఫోన్ చేసావు అని చెప్పి గగన్ అంటాడు. అంటే ఈ మధ్య నీతోనే మాట్లాడాలనిపిస్తుంది, నువ్వే బాగా తెగ గుర్తొస్తున్నావు, నీతో టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది అని చెప్పి నక్షత్ర సిగ్గుపడుతూ చెప్తూ ఉంటే అప్పుడు గగన్ అంటాడు, నాకు మాత్రం చిరాకు పుడుతుంది అని చెప్పి అంటాడు. అప్పుడు నక్షత్ర కోపంగా, నాతో మాట్లాడితే చిరాకు పుడుతుందా? ఆ భూమిని చూస్తే ఆ భూమి ఎంచక్కా నీకు గోరు ముద్దలు తినిపిస్తుంది, తనని చూస్తే చిరాకు రావట్లేదా? ఏంటి లవ్వా ఆ భూమితో అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, తనతో లవ్ ఏంటి అని చెప్పి గగన్ అంటాడు. ఓకే తనతో లవ్ గివ్వు లేకపోతే ఓకే నో ప్రాబ్లం, ఒకవేళ లవ్ గివ్వు ఏదన్నా ఉంది అనుకో, తెలిసిందనుకో చంపేస్తాను అని చెప్పి కోపంగా నక్షత్ర ఫోన్ పెట్టేస్తుంది. ఇటుపక్క ఫోన్ పెట్టేసి గగన్ ఇటు తిరగగానే ఇక ఎదురుగా భూమి ఉంటుంది. ఇక భూమి అలా గగన్ని చూస్తూ ఉంటుంది. మరి గగన్ మాటలు వినిందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము.